నమస్తే గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మనం కొంతమందిలో చూస్తే మట్టి పట్టుకున్నా బంగారం అయిపోతుందండి అంటారు.
అవును,
మరి కొంతమంది బంగారం పట్టుకున్నా అది మట్టి అయిపోద్దండి అంటూ ఉంటారు.
మసి
మసి అయిపోద్ది అంటారు. ఆ మాట అనొచ్చో లేదని నేను ఆగాను. అయితే ఇప్పుడు మట్టి పట్టుకున్న
అంటే అంటూ ఉంటారు కదా, ఇప్పుడు జరుగుతుంది.
ఎస్, ఇప్పుడు మట్టి పట్టుకున్నాడు బంగారం అయిపోయింది, మంచిదే, హ్యాపీగా ఉన్నారు, మనం కూడా హ్యాపీ. కానీ ఈ బంగారం పట్టుకున్నా మసైపోతుంది అంటే ఏం చేయనివ్వండి కలిసి రాదు, ఎట్లా పోనివ్వండి కలిసి రాదు. అది చాలా బాధాకరమైన సందర్భమే. వాళ్ళు చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, చూసిన మనకు కూడా అనిపిస్తుంది అయ్యో కాస్త అదృష్టం ఉంటే బాగుండు, కాస్త కలిసి వస్తే బాగుంటుంది అని. ఎందువల్ల అలా జరుగుతుంది, ఎందుకు కలిసి రాదంటారు?
దీనికి రకరకాల రీజన్స్ అమ్మ. ముఖ్యంగా జాతకం ఒకసారి చూపించుకోవాలి. పుట్టిన తేదీ, పుట్టిన సమయాన్ని అనుసరించి వాళ్ళ జాతకం ఎలా ఉంది, జాతకంలో గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, ఇప్పుడు చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఇప్పుడు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, రాబోయే దశ అంటే కనీసం రాబోయే దశ బాగుంది, మహర్దశ ఉంది అన్నప్పుడు దాన్ని అందిపుచ్చుకోవాలంటే ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయాలి. మనం సాయంత్రం పెళ్ళికి వెళ్ళాలి అంటే మధ్యాహ్నం నుంచో పొద్దున్న నుంచో మనం బట్టలు సర్దుకొని ఈరోజు ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎట్లా రెడీ అవ్వాలి, సాయంత్రం మనం 4 గంటలకల్లా కారు ఎక్కాలి, 6ంటికి పెళ్ళి ముహూర్తం అన్నప్పుడు మనం ఎట్లా రెడీ అన్నీ ప్రిపేర్ అవుతాము. అట్లా జాతకంలో యోగం ఎప్పుడుంది, మనకు మంచి టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవి తెలుసుకోకుండానే చాలామంది జీవితం వృధా అయిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే చేస్తున్న ప్రయత్నాల్లో అదృష్టం కలిసి రాకపోతే, కలిసి వచ్చి ఆ బై డిఫాల్ట్ ఆటోమేటిక్గా వాళ్ళు చేసే పనులు మంచి పనులు అయి ఉండి సవ్యంగా ఉంటే అన్నీ అదృష్టం అందుకుంటారు. బట్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ జాతకం బాగుండి మంచి దశ వచ్చినప్పుడు వాస్తు రాంగ్ ఇంట్లో ఉండటం వల్ల, ఆ బుద్ధి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, ఎప్పుడు ఏ పని చేయాలో అది స్ఫురణకు రాకపోవడం వల్ల ఈ అదృష్టాన్ని మనం మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
సో జీవితంలో మన జాతకము, మన గ్రహస్థితి ఇంపార్టెంటే, మన పేరు, పేరులో ఉన్న సంఖ్యాబలం ఇంపార్టెంటే, మనం ఉండే ఇల్లు వాస్తు కూడా ఇంపార్టెంటే,
ఇవన్నీ ఖచ్చితంగా లెక్కలోకి తీసుకోవాల్సిందే.
తీసుకోవాల్సిందే. ఇవన్నీ పనిచేస్తాయి మన మీద. సో ఒక బ్యాడ్ టైంలో ఒక మంచి ప్లేస్లో ఉన్నా గట్టెక్కిపోతాం. కానీ ఒక గుడ్ టైంలో ఒక బ్యాడ్ ప్లేస్లో మనం ఉన్నాం అనుకోండి, ఈ గుడ్ టైం తాలూకా ఇచ్చే ఫ్రూట్స్, ఆ ఇచ్చే ఫలితం, ఆ యోగం అన్నీ కూడా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అందుకని ఏదైనా సరే కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండి ఓసారి జాతకం చూపించుకోవడం, ఓసారి నా పేరు ఎలా ఉందని చెక్ చేసుకోవడం, ఏంటి మనం ఉంటున్న ఇల్లు బాగుందా లేదా చెక్ చేసుకోవడం, ఈ ఇంట్లోకి మనం వచ్చిన తర్వాత ఏ ఏ సంఘటనలు జరిగినాయని నెమరేసుకోవడం, ప్రతిదాన్ని కొట్టిపడేసి నేను ఇవేవి నమ్మను అని కొట్టిపడేస్తే మనం ఏం చేయలేం. కానీ నమ్మే వాళ్ళకి మనం ఏదన్నా దారి చూపించగలుగుతాం.
అవును.
నమ్మాలి, నమ్మకపోతే కష్టం. నేను నమ్మను అంటే మనం దెబ్బలు తింటూనే ఉంటాం.
రైట్.
దెబ్బలు తినకూడదు, జాగ్రత్త పడాలి అంటే మనం తెలుసుకోవాల్సి.
సో మరి ఏం చేసినా కలిసి రాదు అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ కొంతైనా ఉపశమనం కలగడానికి వాళ్ళు ఏం పనులు చేస్తే మంచిదంటారు?
తప్పకుండా చెప్తానమ్మా. ముఖ్యంగా చాలామంది సినిమాల్లో రైటర్స్గా, డైరెక్టర్స్గా లేదా యాక్టర్స్గా ప్రయత్నాలు చేస్తుంటారు. సో వాళ్ళ ప్రయత్నం సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? కొంతమంది మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళు ఉంటారు. రియల్ ఎస్టేట్ కంపెనీలో వెంచర్లు వేసి ఈ మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళు ప్లాట్లు అమ్మడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళలో చాలామంది బ్యాచిలర్స్గా రూముల్లో ఉంటారు, లేదా ఫ్యామిలీ అయినా కూడా ఉన్న ఆర్థిక పరిస్థితి కారణంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు, కొన్ని కొన్ని నెగ్లిజెన్స్ అనేది జరుగుతుంది. ఉదాహరణకి వేసుకున్న బట్టల్ని 4-5 రోజులు వేసుకోవడం, ఇలాంటి కొన్ని ఉంటాయి.
అవును,
సో ఎవరైతే ముఖ్యమైన కార్యాల్లో ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు కూడా ఉతికిన బట్టలనే వేసుకోవాలి. నేను ఈ జీన్స్ నెల రోజులు వేసుకుంటాను గొప్పగా చెప్పడం కాదు
నిజమే మీరు అన్నమాట. ఎందుకనంటే షర్ట్స్ మార్చుతారు కానీ అబ్బాయిలు 2-3 ప్యాంట్లు ఉంటే చాలు అనుకుంటారు.
అనుకుంటారు. సో ప్రతిరోజు కూడా అంటే ముఖ్యంగా మీరు కంఫర్ట్ జోన్లో ఉంటే మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. బట్ నేను ప్రయత్నాలు చేస్తున్నాను, నాకు ఈ ప్రయత్నాలు ఫలించట్లేదు అనుకునే వాళ్ళకి మనం ఇప్పుడు చెప్పే రెమెడీస్.
ఎస్.
ప్రతిరోజు కూడా ఉతికిన బట్టలు కర్చీఫ్తో సహా ఉతికిందే ఉండాలి ఫ్రెష్గా. మీరు వెళ్ళే ప్రయత్నాల్లో ఇది ముఖ్యమైన భాగం.
ఫస్ట్ నీట్గా వెళ్ళాలి.
నీట్గా శరీరానికి సంబంధించిన శుభ్రత, బట్టలు. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనం బయట తిరిగి వచ్చినప్పుడు బట్టలు అట్రాక్ట్ చేస్తాయి. సో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఆ బట్టల్ని మనం మార్చేసి మళ్ళీ ఉదయాన్నే ఫ్రెష్గా వెళ్ళేటప్పుడు మంచి బట్టలు ధరించి వెళ్ళటం వల్ల మీకు కార్యక్రమం, మీరు వెళ్ళే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, మీరు ఏ ప్రయత్నం మీద కార్యక్రమానికి బయటకు వెళ్తున్నారో ఆ ప్రయత్నం సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. బట్టలు పరిశుభ్రంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక పరిహారం ఏంటంటే ఒక 7 వక్కలు, పోక చెక్కలు, వక్కలు అంటే నల్లగా ఉంటాయి వక్కలు
క్రేన్ ఒక్కపొడి కాదు.
కాదు, వక్కలు పెళ్ళిళ్ళలో వాడతాం కదా వక్కలు. 7 పసుపు కొమ్ములు ఒక జిప్లాక్ కవర్లో వేసి ఆ కవర్ జేబులో పెట్టుకొని వెళ్ళాలి. సో వీళ్ళు చేసే ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. మార్కెటింగ్ వాళ్ళకైనా, మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు, తిరిగి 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 ఇబ్బంది పడుతుంటారు. ఒకడికి అదృష్టం బాగుండి టాలెంట్ ఉండి తెలివితేటలు ఉన్నవాడికి మంచి బిజినెస్ అవుతుంది. ఈ నెలలో నేను 10 ప్లాట్లు అమ్మాను అంటాడు, లేకపోతే ఈ నెలలో నేను ఇంత టార్గెట్ చేశానంటాడు, ఇంత బిజినెస్ చేశానంటాడు. అదే కొంతమందికి అయితే ఆ బిజినెస్ అవ్వడానికి నానా కష్టాలు పడాల్సిన అవసరం ఉంటుంది. ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎన్నో ఏళ్ళుగా సినిమా యాక్టర్ అవ్వడానికి తిరుగుతుంటారు. మీరు హైదరాబాద్లో కృష్ణానగర్, ఇందిరానగర్ చూస్తే బోల్డంతమంది.
అవును.
అలాగే రైటర్స్గా వాళ్ళల్లో ఎంతో టాలెంట్ ఉంటుంది, రైటర్స్గా డెవలప్ అవ్వాలనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, సరైన అవకాశాలు రాక, సరైన గుర్తింపు రాక వీళ్ళ టాలెంట్ని ఎవరో డబ్బులు ఇచ్చి వాడుకుంటారు. అట్లాగే డైరెక్టర్స్, అట్లాగే యాక్టర్స్, హీరోలు, ఇలా అనేక రకాలుగా అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ చేసే ప్రాసెస్లో ఈ 2 ప్రయత్నాలు చేసి చూడండి,
ఏదన్నా పూజలు కూడా చేస్తే మంచిదంటారా?
చాలా మంచిది. ఏదన్నా పూజలు చేస్తూ దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళడం, వెళ్ళేటప్పుడు మీరు ముఖ్యమైన పనులు మీద వెళ్ళేటప్పుడు వినాయకుడికి, ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని వెళ్ళడం, వీలుంటే మీకు దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయ సందర్శన చేసి ఆ దేవుడికి సంబంధించిన ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకొని వెళ్ళడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. చెయ్యాలి.
రైట్.
నేను నా కష్టాన్ని నమ్ముతాను, ఏంటి నా స్వశక్తినే నమ్ముతాను, ఇలాంటి పిచ్చి మాటలు తీసి పక్కన పెట్టాలి.
సో ఖచ్చితంగా దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి.
ఖచ్చితంగా నీ స్వశక్తిని నమ్మాలి, ఖచ్చితంగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి, అట్లాగే భగవంతుడిని కూడా నమ్మాలి. Do your best, God will do the rest. నువ్వు చేయగలిగింది నువ్వు చేయాలి, నువ్వు చేయలేనిది భగవంతుడు చేస్తాడు.
గురువుగారు,
అందుకని భగవంతుని ఆశ్రయించాలి.
అసలు ఏం చేసినా కలిసి రాదు అన్న వాళ్ళకు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.
ఆయుష్మతి భవ.